Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 12వ భాగాన్ని వినేద్దాం. భూమి గతం తలుచుకుంటూ తన జ్ఞాపకాలకు వెళ్ళిపోతుంది. గతంలో ఆర్య భూమికి ప్రపోజ్ చేసిన తర్వాత రెండో రోజు భూమి ఆర్యన్కి భోజనం వడ్డిస్తుంది. ఆర్యన్ నవ్వుకుంటూ తింటాడు. తిన్న తర్వాత ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈవినింగ్ అవుతుంది. సార్ వర్క్ అయిపోయింది కదా, నేను వెళ్ళనా అంది. ఉండొచ్చు కదా భూమి, ఇద్దరం కలిసే వెళ్దాం. సార్ నాకేమీ వర్క్ లేదు కదా అంది. అబ్బా ఎప్పుడు వర్క్ వర్క్ ఏంటో, బాస్ నేనైనా కూడా నాకుండాల్సిన హ్యాబిట్ నీకుంది. రేపటి నుంచి చాలా వర్క్ ఇస్తాలే, అప్పుడన్నా ఉంటావుగా నాతోనే అన్నాడు. ఆర్యన్ మాటలకి భూమి నవ్వుకుని మళ్ళీ ఏం అర్థం కానట్టు అదేంటి అంటుంది. మరి నేను కూడా ఆఫీస్లోనే ఉంటాగా, అప్పుడు ఇద్దరం ఉండొచ్చుగా అన్నాడు. సార్ అంది. సరేలే, ఇప్పుడేంటి నీకు వర్క్ కావాలి అంతేగా, ఇదిగో ఈ ఫైల్ చూడు అన్నాడు. సార్ అంటే నేను వెళ్ళొద్దా? వద్దు, నాతోనే ఉండిపో అన్నాడు. సార్ అంది ఆశ్చర్యంగా. అదే వర్క్ చేస్తూ ఏంటో అని అనుకుంటూ కామ్గా వర్క్ చేసుకుంటుంది భూమి. అలా నైట్ అయిపోతుంది. ఆర్యన్ వర్క్ కంప్లీట్ అవుతుంది. భూమి చేస్తూ ఉంటుంది. ఆర్యన్ భూమిని చూస్తూ ఉంటాడు. భూమికి ఇబ్బందిగా అనిపించి సార్ ఏం చేస్తున్నారు అంది. అద్భుతాన్ని. ఎక్కడుందది? ఇదిగో నా కళ్ళ ముందే ఉందిగా సార్. అవును భూమి, నువ్వు అద్భుతమేగా అన్నాడు. సార్ ప్లీజ్, చెప్పాగా నాకు కొంచెం టైం కావాలి, అప్పటి వరకు ఈ టాపిక్ వద్దు అంది. సరే వెళ్దామా అన్నాడు. నాది ఇంకా కొంచెం వర్క్ ఉంది. ఓకే చేసుకో, నేను చూసుకుంటా. ఏంటి సార్? వర్క్లే తల్లి. సరే అని వర్క్ చేసుకుంటుంది భూమి. భూమి వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆర్యన్ భూమి డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. భూమి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంచెంసేపు తినేసి వెళ్ళి బెడ్ పైన పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది ఆర్యన్ గురించి. కానీ ఎటో తేల్చుకోలేకపోతుంది. ఈ ఫీలింగ్ తనకి బాగా నచ్చుతుంది. ఆర్యన్ అలా తన వైపు చూడడం, తనతో అలా క్లోజ్గా మూవ్ అవడం, అలా మాట్లాడడం అన్నీ బాగున్నాయి. బట్ దీని పేరే తెలియట్లేదు. చూద్దాం ఇలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే కూడా ఆర్యన్ తనతో అలానే ఉన్నాడు. కానీ భూమి నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి కొంచెం బాధపడ్డాడు. అలా రోజు భూమితో క్లోజ్గా ఉంటూ తన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఏ రెస్పాన్సు రాక బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు భూమి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చాలాసేపటి వరకు ఆర్యన్ కోసం వెయిట్ చేస్తుంది. బట్ ఆర్యన్ రాడు. ఏమై ఉంటుంది, ఎందుకు ఆఫీస్కి రాలేదు, హెల్త్ బాగోలేదా ఏంటి, ఫోన్ చేద్దామంటే నెంబర్ లేదు అంటూ ఆ రోజంతా చాలా డల్లుగా ఉంటుంది. దీప భూమిని చూసి ఏమైంది భూమి, ఎందుకలా డల్లుగా ఉన్నావు అని అడుగుతుంది. భూమి చిన్నగా నవ్వి ఏం లేదని చెప్తుంది. దీప అయినా కూడా డౌట్గానే చూస్తుండడంతో టాపిక్ మార్చాలని అనుకుని, దీపం ఏంటమ్మా రోజు రోజుకి నీ ఫేస్లో గ్లో ఎక్కువ అవుతుంది, ఏంటి మ్యాటర్ అంటుంది భూమి. దీప సిగ్గుపడి అబ్బే ఈ మధ్య డవ్ సోప్ వాడుతున్నానుక అందుకే అయి ఉంటుందిలే, ఏదో పెద్ద కవర్ చేసినట్టు అంటుంది. అబ్బో నా దగ్గరే పంచులా చెప్తా అని అనుకుని, అవునా డవ్ వాడితే అంత గ్లో వస్తుందా డార్లింగ్?
ఏమో ఎవరికి తెలుసు అని అనుకుని, హా మరి నువ్వు చెప్తున్నావుగా నేను గ్లో అవుతున్నానని, ఇంకేంటి? అబ్బే ఏం లేదు, శాండిల్ సోప్ కాస్త డవ్ ఎప్పుడు అర్థమైందో అర్థం కాక అడిగానులే. అయ్యో ఎరుక్కున్నానే, అది అది నేను సోప్ మార్చేశాలే. అబ్బచ్చా ఇంకా చెప్పవే, రూమ్ కూడా మారిపోయావా అని. మెంటల్ దన, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి. నువ్వు నా రూమ్లో ఉంటూ సోప్ ఏం వాడుతున్నావో నాకు తెలీదా అంది. హిహిహిహి అంది దీప. చాలు, నేనేమీ యాడ్ షూట్ చేయట్లే, నాకు మ్యాటర్ చెప్తావా లేక వెళ్ళమంటావా అంది భూమి. ఎక్కడికి అంది దీప. హా మూవీకి. ఎందుకు అంది. నీ కుళ్ళు జోక్స్ వినడం కంటే వెళ్ళి మూవీలో జోక్స్ చూడడమే మేలు అని. అబ్బా చెప్పవే. సందీప్ కిషన్ దగ్గరికి వెళ్ళి మా డాక్టర్ బాబుకి అన్యాయం చేస్తావా అని అడగడానికి అంది భూమి. దీపాకి ఏం అర్థం కాదు త్వరగా, తర్వాత మెల్లగా అర్థం అవ్వగానే భూమి వైపు ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తూ ఉంది. హహహ సో ప్రెట్టి అని బుగ్గన ముద్దిచ్చి, ఇప్పుడు చెప్పే ఏంటి విషయం, నువ్వు చెప్తావా లేక? దీప మధ్యలోనే కలగజేసుకుని, వద్దు వద్దు నేనే చెప్తాను అంది. That's like a good girl, అదేదో ముందే చెప్తే ఇంత టైం వేస్ట్ అవ్వదుగా అంది భూమి. పద ఇంటికి వెళ్ళాక చెప్తా కానీ. సరే అంటుంది భూమి కూడా. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. కాఫీ తాగేసి రూమ్లోకి వెళ్తారు. భూమి వెళ్ళి ఫ్రెష్ అయి రాపో అంది. హా అని దీప వెళ్తుంది. భూమి ఆలోచిస్తూ కూర్చొనుంది. ఆర్యన్ ఈరోజు ఎందుకు రాలేదు? తన ఆలోచనలంతా ఆర్యన్ గురించే. ఈ లోపల దీప ఫ్రెష్ అయి ఉంటుంది. తర్వాత భూమి కూడా ఫ్రెష్ అయి వస్తుంది. ఇద్దరూ కలిసి బాల్కనీలో కూర్చుంటారు. సాయంత్రం వేళ చల్లని గాలి వీళ్ళకి తాకి హాయిని కలిగిస్తూ ఉంటే, హా ఇప్పుడు చెప్పే ఏంటి విషయం అంది భూమి. ఏముంది, ఏం లేదు అంది. ఒసే దీపం, నీకు బాగా తెలుసు కదా నాకు ఓపిక చాలా తక్కువని, మర్యాదగా చెప్తావా లేక ఇక్కడి నుంచి తోసేయమంటావా అని వార్నింగ్ టోన్లో చెప్తుంది. చెప్తానులే, నీకెందుకు శ్రమ, మరేమో నేను సందీప్కి ఓకే చెప్పేశాను అంది. భూమి షాక్ అయి, ఏంటి, ఎప్పుడు, ఎలా, ఎక్కడా, what, when, how, where? అమ్మ తల్లి ఎన్ని లాంగ్వేజెస్లో అడుగుతావు అంది. ఎహే నువ్వు చెప్పు లాగ్ చేయకుండా. ఈరోజే చెప్పేశా అంది. ఓ ఎందుకు చెప్పాలనిపించింది? అదేంటి అలా అడిగావు? అదే నీకెలా అర్థమైంది తను లవ్ చేస్తున్నావని? నీకు తెలిసిందేగా, అన్నీ లవ్ స్టోరీస్ చదువుతావు, మరి లవ్ సిమ్టమ్స్ తెలియవా నీకు అంది దీప. భూమి అదోలా ఫేస్ పెట్టి, అదేమన్నా జబ్బా సిమ్టమ్స్ అంటున్నా? అవునే, లవ్ అనేది ఒక జబ్బు లాంటిదే అంది దీప. భూమి అర్థం కానట్టు దీప వైపే చూస్తూ ఉంది.
అబ్బా భూమి, నీకెలా చెప్పాలి? హా విను, ప్రేమ ఎలా అంటే మనం ప్రేమిస్తున్నామని ఎలా తెలుస్తుంది అంటే, వాళ్ళు తినకపోతే మనకు తినాలినే అనిపించదు, వాళ్ళు బాధలో ఉంటే మనకి తెలియకుండానే మనం డిస్టర్బ్ అయిపోతాం, వాళ్ళ నిమిషం కనిపించకపోయినా మనకేం తోచదు, వాళ్ళనే పదే పదే చూడాలనిపిస్తుంది, వాళ్ళ మాటలు పదే పదే వినాలనిపిస్తుంది, వాళ్ళు లేకపోతే మనమే లేమనిపిస్తుంది, టోటల్గా మనమే తను అని అనిపించేలా చేస్తుంది. భూమిని దీప మాటలు చాలా ప్రభావితం చేస్తున్నాయి. ఆర్యన్ గుర్తు వచ్చేస్తాడు. వెంటనే తన పెదవులపైన నవ్వు వస్తుంది. దీప మొత్తం చెప్పి భూమి నుంచి ఏ రెస్పాన్స్ లేకపోయేసరికి భూమినే చూస్తూ ఉంది. భూమి తనలో తను నవ్వుకోవడం చూసి, ఒసేయ్ నన్ను చెప్పమన్నావు, నువ్వేంటే నవ్వుతున్నావు అంది దీప. ఆహా ఏం లేదు, వింతగా ఉంటేను నవ్వొచ్చింది అని కవర్ చేసుకుంటుంది భూమి. పిచ్చి దీప, అదేమీ తెలుసుకోకుండా వింత వింత జీవులకి అన్నీ వింతలేలే అంది దీప. ఏంటి జోకా? సరేలే, ఇంతకీ ఏమన్నాడు నువ్వు చెప్పిన తర్వాత? ఏముంది అనడానికి, హ్యాపీగా ఫీల్ అయ్యాడు. భూమి దీపాని అనుమానంగా చూస్తూ అంతేనా అంటుంది. దీప సిగ్గుని కవర్ చేసుకుని హా అంతే అని అనేసి, ఇంకా ఇక్కడే ఉంటే దొరికిపోతానేమో అనుకుని నాకు ఆకలిగా ఉంది, నేను కిందికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు ఆర్యన్ పైన ఉండేది లవ్వేనా? నేను ఆర్యన్ని లవ్ చేస్తున్నానా? దీప చెప్పినట్టే నాకు కూడా అనిపిస్తుంది. తను తినకపోతే నాకు బాధగా ఉంటుంది, తను మాట్లాడకపోతే ఏదో వెలితిగా ఉంది. ఈరోజు తనని చూడకపోయేసరికి నాకు చాలా డిస్టర్బ్గా ఉంది. తనని ఎప్పుడెప్పుడు చూస్తానా అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే yes, I'm love with Aryan. భూమికి చాలా సంతోషంగా ఉంది. ఈ ఫీలింగ్ తనకి బాగా నచ్చింది. చివరికి ఒక క్లారిటీకి వచ్చింది. ఆర్యన్కి ఎప్పుడెప్పుడు తన ఫీలింగ్స్ చెప్దామా అని అనుకుంది. మళ్ళీ అంతలోనే నోనో, తను ఈసారి మళ్ళీ అడిగినప్పుడు చెప్తా, అంతవరకు ఆ ఫీలింగ్ని ఆస్వాదిస్తా అని అనుకుని హ్యాపీగా డిన్నర్ చేయడానికి వెళ్తుంది. దీప భూమి ఇద్దరు తినేసి రూమ్లోకి వస్తారు. భూమి దీపాని ఆట పట్టిద్దామని అనుకుని దీపం అంటుంది. హా ఏంటి డ్రీమ్స్ వేసుకుంటున్నావా అంది. అంత లేదులే, సైలెంట్గా పడుకో అంది దీప. హా ఏంటి అంది. అయ్యో దీనిపైన అరిచానా, నా బ్రతుకు బస్టాండే ఇంకా. అదే నేను సైలెంట్గా పడుకుంటా అంటున్నానే అంది. అందరూ సైలెంట్గా కాకుండా సౌండ్ చేసుకుంటూ నిద్రపోతారా? హా ఉంటారుగా గురక పెట్టేవాళ్ళు అంది దీప. నాకే పంచులేస్తుందా ఇది? అవును ఉన్నారుగా నా ఎదురుగానే, మర్చిపోయా అంది. అంటే నేను గురక పెడుతున్నానా? మామూలుగా కాదు, ఇంటి పైకప్పు ఎక్కడ ఎగిరిపోతుందో అని భయంతో రోజు భయపడి నిద్ర కూడా పోవట్లేదు నేను అంది భూమి. మరి ఎక్కువైనట్టు లేదు నీకు? లేదే, చాలా తక్కువైనట్టుంది అంది భూమి. అబ్బా తల్లి, ఇప్పుడు నీకేం కావాలి? నాకేం వద్దు, నీకేమన్నా హెల్ప్ కావాలా అంది. ఏ విషయంలో? మీ లవ్ మ్యాటర్లో. అది ఆల్రెడీ సెట్ అయిందిగా. అచ్చా, మరి పెళ్ళికి ఒప్పుకుంటారా ఇంట్లో వాళ్ళు? నువ్వు ఉన్నావుగా ఒప్పించడానికి. అవునా, మరి ఇందాక హెల్ప్ అంటే ఏ విషయంలో అని బిల్డప్ ఇచ్చావు?
అయ్యో, అది బిల్డప్ కాదు మా, క్లారిటీ. ఓ, దాన్ని అలా కూడా అంటున్నారు ఈ మధ్యన? హిహిహి, అదేదో ఫ్లోలో అనేసాలే అంది దీప. సరేలే, టైం ఉందిగా, ఆలోచిద్దాం. ప్లీజ్ ప్లీజ్ ఒప్పించవే, నువ్వే ఈ పని చేయాలి నా కోసం, నా బుజ్జి కదూ అని బ్రతిమలాడుతుంది దీప. కాదు అంది భూమి. ఏం కాదు? నేను నీ బుజ్జి కాదు, నేను సామ్రాట్కి మాత్రమే బుజ్జిని. అవునులే, నీకు ఈ మధ్య సామ్రాట్ ఏమన్నా కనిపించాడా? కనిపించడు. ఏ? ఎందుకంటే తను ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు కదా. అక్కడికి ఎందుకు వెళ్ళాడు? హా, చేపలు పట్టుకోవడానికి. అబ్బా చెప్పవే, బిజినెస్ పని పైన వెళ్ళాడులే. ఓ సరే. మరి తొంగుందామా? సరే, గుడ్ నైటే. హా, నీకు కూడా గుడ్ నైట్, హార్డ్ డ్రీమ్స్ అంది. అదేంటే, నీ కళ్ళ రాకుమార్ సందీప్ వస్తాడు కదా అని. వాడికంత సీన్ లేదులే అంది దీప. ఏంటే అంత మాట అనేసావు? ఏం లేదులే. ఇద్దరు పడుకొని నిద్రపోతారు. భూమి ఆర్యన్ని తలుచుకొని నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ దీప భూమి ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. భూమి ఎంతో ఎగ్జైట్మెంట్తో ఆర్యన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తొలి ప్రేమ కదా, మనకి తెలియకుండానే మనలో అన్ని ఫీలింగ్స్ని రేకెత్తుతుంది. కానీ భూమి ఆశ నిరాశ అయింది. ఎంతకీ ఆర్యన్ జాడలేదు. భూమి బాధకి హద్దే లేదు. ప్రియుని కోసం వేచే వేళలో కృష్ణుని కోసం వేచే రాధలా మారిపోయింది భూమి. మధ్యాహ్నమైంది. భూమి ఆకలి చచ్చిపోయింది. తెలియని బాధ మదిని ఆవరించింది. ఏమీ చేయలేని నిస్సహాయత భూమిని కుదురుగా ఉండనీయడం లేదు. పేరు తెలియని ఏదో బాధ తనకి తెలియకుండానే కన్నీళ్లను ఉప్పొంగగా మౌనంగా ఉండిపోయింది. అలా కొద్దిసేపు అయ్యాక కొంచెం తేరుకొని వర్క్లో పడింది. తినడం గుర్తుకు రానంతగా లంచ్ బ్రేక్ చేసి తెలియనంతగా పనిలో మునిగిపోయింది. మది గోల చేయగా ఏదో అలజడి రేగగా డోరు వైపే చూస్తుంది. అలా చూసిన తన కళ్ళల్లో మెరుపు. ఆర్యన్ క్యాబిన్లోకి వస్తున్నాడు. కానీ ఆ మెరుపు ఎక్కువసేపు నిలవలేదు. ఆర్యన్ చాలా డల్లుగా కనిపిస్తున్నాడు. భూమికి ఏం అర్థం కాలేదు, ఎందుకంత డల్లుగా ఉన్నాడు. ఆర్యన్ వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. భూమి ఆర్యన్ని అలా చూడలేకపోయింది. వెంటనే అడగాలనుకుంది. కానీ ఆర్యన్ ఏమంటాడు, నీకెందుకు అంటాడేమో అని భయం. అయినా ధైర్యం చేసి సార్ అంది. హా భూమి అన్నాడు. ఏమైంది అలా ఉన్నారు? ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానుగా. అవునా, తిన్నారా? హా తిన్నా. నిజం చెప్పండి సార్, మీ మొహం చూస్తేనే తెలుస్తుంది మీరేం తినలేదని. ఆర్యన్ మౌనంగా ఉంటాడు. సార్ ఏమైంది, ఎందుకని ఇలా ఉన్నారు అంది. ఆర్యన్ మౌనంగా ఉంటాడు. సార్ మౌనం పరిష్కారం కాదు సార్, ప్లీజ్ మీరు ఇలా ఉంటే నాకేమీ బాగోలేదు. ఎందుకు బాగోలేదు? సార్ ప్లీజ్ అలా మాట్లాడకండి. నిన్న ఆఫీస్కి ఎందుకు రాలేదు మీరు, ముందు అది చెప్పండి అంది. ఎందుకో అందుకులే అన్నాడు. ఆర్యన్ అలా నిర్లక్ష్యంగా మాట్లాడడం భూమికి నచ్చట్లేదు. ప్లీజ్ సార్ చెప్పండి, ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా? హా ప్రాబ్లమే. ఏ? చాలా పెద్ద ప్రాబ్లమే, తీరుస్తావా? అదేంటో చెప్పండి, నాకు తెలిసినంత హెల్ప్ నేను చేస్తాను.
అది నీ తరం కాదులే, వదిలే అన్నాడు. ఏ ఎందుకు కాదు, నేను చేస్తాను చెప్పండి అంది. నీ తరం కాదని చెప్పానా? ఎందుకు కాదు అంది. ఎందుకంటే నా ప్రాబ్లం నువ్వే. హా నువ్వే, నీ వల్లే, కేవలం నీ వల్లే నేను ఇలా అయిపోయాను. తిండి తినాలనిపించట్లే, నిద్ర కూడా రావట్లే, నువ్వే గుర్తుకొస్తున్నావు. కానీ నువ్వు ఏమీ సమాధానం చెప్పట్లే, కనీసం నేను ఇష్టం అన్నట్టు కూడా ప్రవర్తించట్లే. నేను ఇంకెలా అర్థం చేసుకోవాలి? ఎక్కడ నో చెప్తావో అనే భయం పట్టుకుంది. అందుకే ఆ భయంతోనే ఏ పని చెయ్యాలనిపించట్లేదు అని బాధ ఆవేశం కలగలిపిన గొంతుతో చెప్తాడు. ఆల్మోస్ట్ అరుస్తాడు. భూమి ఆర్యన్ మాటలకి చాలా బాధపడుతుంది. తన వల్లే అనేసరికి ఇంకా ఎక్కువగా ఉంది ఆ బాధ. ఇంకా ఎలా అయితే అలా అయింది. తన మనసులో మాట చెప్పేయాలనుకుంటుంది. ఎవరు చెప్పారు మీకు మీరంటే నాకు ఇష్టం లేదని, నో చెప్తానని? నేను చెప్పానా? లేదే, మీలో మీరే అనుకుని ఇంతవరకు తెచ్చుకోవాలా అంది. మీరంటే నాకు కూడా ఇష్టమే సార్, కానీ అది తెలియడానికి ఇంత టైం పట్టింది. నాకు లవ్ అంటే ఏంటో తెలియదు సార్, అందుకే నేను మీ ప్రేమని తెలుసుకోలేకపోయాను. కానీ ఎప్పుడైతే మీరు ఆఫీస్కి రాలేదో అప్పుడు నేను మీకోసం పడిన తాపత్రయం, మీకు ఏమైనా అయ్యిందేమో అని నేను పడిన బాధ, భయం, మీరు కనిపించక నేను అనుభవించిన నరకయాతన, ఇవన్నీ చెప్పాయి మీరంటే నాకు ఎంత ఇష్టమో. కానీ అది నాకు తెలిసింది నిన్ననే. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని మీకు చెప్పాలని చాలా ఆరాటపడ్డాను. మళ్ళీ మీరు ఈసారి అడిగినప్పుడు చెప్పాలనుకున్నాను, కానీ అది ఇంత త్వరగా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు. మీరంటే నాకు కూడా చాలా ఇష్టం సార్, నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను, I love you అంది అని చెప్పి తలదించుకుని మౌనంగా ఉండిపోతుంది. ఆర్యన్ పట్టరాని సంతోషంతో మునిగి తేలుతున్నాడు. తను ఎన్ని రోజుల నుంచి కోరుకున్నది తనకు దొరికింది. తను దేనికోసమైతే తపిస్తున్నాడో అది తనకి లభించింది. అంతే, ఒక్క ఉదుటిన భూమిని చేరి హగ్ చేసుకున్నాడు. చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. అది భూమికి కూడా తెలుస్తుంది. Thank you, thank you so much Bhoomi, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలి, let's celebrate అని చిన్నపిల్లల్లో అరుస్తున్నాడు. ఆర్యన్ ఎగ్జైట్మెంట్ చూసి భూమి చిన్నగా నవ్వుకుంది. సరే సెలబ్రేట్ చేసుకుందాం, కొంచెం వదులుతారా అంది. హా సారీ అని వదిలేస్తాడు. ఇంకా తిందామా అంది. నువ్వు కూడా తినలేదా ఇంకా అన్నాడు. లేదు సార్, కానీ నా బాక్స్ తెచ్చుకోలేదే. పర్లేదులే సార్, షేర్ చేసుకుందాం. సరే అంటూ ఇద్దరు షేర్ చేసుకుని భోజనం చేసేస్తారు. తర్వాత ఆర్యన్ కబుర్లు చెప్పుకుందామంటే, భూమి మీరు నిన్న కూడా రాలేదు, సో ఫస్ట్ వర్క్ చేద్దాం, ఇంకా మనకు చాలా టైం ఉంటుందిగా అని చెప్తుంది. ఆర్యన్ ఇంకేమీ చేయలేక వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈవినింగ్ దీప భూమికి మెసేజ్ పెడుతుంది, త్వరగా రా మాట్లాడాలని. భూమి ఆ విషయం ఆర్యన్కి చెప్తుంది వెళ్ళాలని. మరి పార్టీ చేసుకుందాం అన్నావుగా అన్నాడు. ప్లీజ్ సార్, ఏం పనో ఏంటో పాపం, ఈ రోజు ఒక్కరోజే కదా అంది రిక్వెస్ట్ చేస్తూ.
ఆర్యన్ చివరికి ఒప్పుకొని సరే కానీ రేపు ఉండాల్సిందే అని చెప్తాడు. భూమి సరే అని చెప్తుంది. భూమి అలా దీపా దగ్గరికి వస్తుంది. దీప చాలా టెన్షన్గా ఉంటుంది. ఏమైంది అంత టెన్షన్గా ఉన్నావు? చెప్తా పదా అని భూమిని తీసుకొని పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.